నంద్యాల జిల్లాలోని పుణ్యక్షేత్రమైన శ్రీశైలం శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవార్ల ఉభయ ఆలయాల హుండీ లెక్కింపు నిర్వహించారు. చంద్రవతి కళ్యాణ మండపంలో పకడ్బందీగా ఈ లెక్కింపు నిర్వహించగా శ్రీశైలం మల్లన్న దేవస్థానానికి ఆరు కోట్ల తొమ్మిది లక్షల ఎనభై ఐదు వేల తొమ్మిది వందల నలభై ఏడు రూపాయల నగదు రాబడిగా లభించిందని దేవస్థానం ఈవో శ్రీనివాసరావు తెలిపారు. ఈ ఆదాయాన్ని గత ఇరవై ఏడు రోజులలో శ్రీ స్వామి అమ్మవార్లకు భక్తుల నగదును కానుకల రూపంలో సమర్పించినట్లు ఈవో శ్రీనివాసరావు వెల్లడించారు. ఈ హుండీ లెక్కింపులో నగదుతో పాటు రెండు వందల గ్రాముల వంద మిల్లీగ్రాముల బంగారం, అలానే వెండి ఆరు కేజీలు రెండు వందల గ్రాములు లభించగా నగదు బంగారంతో పాటు యుఎస్ఏ డాలర్లు తొమ్మిది వందల తొంభై, యుఎస్ఏ దిర్హమ్స్ ఎనిమిది వందల పది, భూటాన్ నగటులస్ వంద, మెక్సికో పీసో రెండు వందల యాభై, యూకే పౌండ్స్ ఇరవై, సింగపూర్ డాలర్లు పది, కెనడా డాలర్లు నూట ముప్పై, ఆస్ట్రేలియా డాలర్స్ ముప్పై మొదలైన వివిధ దేశాల విదేశీ కరెన్సీ ఈ హుండీ లెక్కింపుల్లో లభించాయి. పటిష్టమైన నిఘా నేత్రాల మధ్య హుండీ లెక్కింపు జరగగా లెక్కింపుల్లో కార్యక్రమంలో దేవస్థానం ఈవో శ్రీనివాసరావు, అన్ని విభాగాలకు చెందిన అధికారులు, సిబ్బంది, శివ సేవకులు పాల్గొన్నారు.